బాబా ఉన్నాడు.
ఇంకా బాబా ఉన్న వాళ్ళకి అసలు అడగా పనే లేదు.
అడిగే పని లేదు.
నో, అస్సలు. మన
మీరు బాబా భక్తురాలు అని చెప్పేసి అంటున్నారు, మరి మేము కూడా వింటున్నాము.
అవునమ్మా.
మరి బాబాతోనే మాట్లాడతారు అని అంటున్నారు. ఖచ్చితంగా అంటే అంత ఈజీ కాదు దేవుడితో మాట్లాడడం అనేది.
అవును. అవును.
ఆ బాబా అంటే దేవుడు, ఇంకా
అది పూర్వజన్మ సుకృతం.
పూర్వజన్మ సుకృతం అంటారు.
అది.
మేడం మీ గురించి మీ మాట.
సరే. మాది వరంగల్ అమ్మా. వరంగల్ డిస్ట్రిక్ట్ మహబూబాబాద్.
ఓకే,
మేము జాబ్ పరంగా ఇక్కడ హైదరాబాద్లో సెటిల్ అయ్యాము.
ఇక్కడ సెటిల్ అయ్యారు.
కానీ ఇక్కడికి రావడానికి కూడా బాబానే.
ఇక్కడికి రావడానికి కూడా బాబా.
రావడానికి కూడా బాబానే. ఇంకా మేము రావడం కూడా అసలు అంటే అసలు చెప్పలేము అంత.
అంటే అసలు ఏంటి మీ జీవితంలో ఈ బాబా అంటే? అన్నిటికీ బాబా బాబా అంటున్నారు, అసలు ఏంటి అసలు మీ జీవితంలో ఆ బాబా ఏంటి అసలు?
అవును. ఏంటి అంటే అసలు బాబా అంటే అసలు తెలియదు మాకు. అంటే సాయిబాబా అంటే ఆహా సాయిబాబా ఎట్లుంటాడో కూడా తెలియదు అసలు. ఎప్పుడు 2002లో అసలు బాబా అంటే ఏంటి తెలీదు.
తెలియదు మీకు.
2003లో తిరుపతి వెళ్ళాం. తిరుపతి వెళ్ళినప్పుడు మనం వెంకటేశ్వర స్వామి ఫొటోస్ అవి ఇవి కొనుక్కుంటాం కదా మామూలుగా అన్ని షాపింగ్.
అవును అవును.
అప్పుడు ఇది సాయిబాబా రెడ్ బట్టలతోటి ఇలా ఉన్నాడు.
ఆహా.
అయితే నేను మమ్మల్ని తీసుకెళ్ళిన వాళ్ళు కూడా వాళ్ళ పాప పేరు సాయి, వాళ్ళతో వెళ్ళాం తిరుపతికి.
ఓకే.
వాళ్ళు మీరు సాయి సాయి అంటారు కదంటే ఈయనేనా సాయిబాబా అంటే అవునన్నారు. ఒకటి ఆ ఫోటో, ఒకటి బాబా ఫోటో తెచ్చుకున్నా. అంతే తెచ్చి పెట్టేసా ఇంట్లో. ఇంకా మనకు ఆయనకి సంబంధం లేదు, అసలు ఆయన ఎవరో తెలియదు. అంతే బాబా అంటే ఓహో బాబా అని అంతవరకు తెలియదు. తర్వాత 2006లో మా తమ్ముడికి యాక్సిడెంట్ అయింది.
ఓకే.
ఇంకప్పుడు మా పరిస్థితి బాగాలే, చాలా ఘోరం అంటే ఘోరం. అసలు ఇంకా అసలు అన్నీ ఇంట్లో అమ్మేసి వాడికి ఒక 80,000 దాకా సర్జరీకి పెట్టుకోవాల్సి వచ్చింది.
ఓకే.
అప్పుడు ఏం చేసాము, ఏంటిది అసలు ఇంత పరిస్థితుల్లో ఉన్నాము, అసలు ఏంటి బాబా నువ్వు ఉన్నావు కదా, అందరు అంటుంటారు కదా, నువ్వెవరో నాకు తెలియదు, మాకు ఇట్లా ఏదైనా కాపాడు బాబా అని మొక్కాను. అయితే ఇట్లా నడుచుకుంటూ వస్తుంటే చిన్నది బాబాది లాకెట్ దొరికింది,
ఓహో, మీకు రోడ్డు పైన
రోడ్డు పైన దొరికింది. అరే బాబా అనగానే బాబాది సేమ్ అదే ఫోటోలో ఏ రూపంలో ఉన్నాడో అదే రూపం.
అదే.
దీన్ని ఏం చేయాలి ఏం చేయాలని నేనేం చేసా, దారానికి కట్టి ఇలా చేతికి కట్టుకున్నా.
ఓహో, ఇక్కడ కట్టేసుకున్నారు.
చేతికి ఇక్కడ కట్టేసుకున్నా, సరే బాబా ఉండని అని. ఇంకా తర్వాత ఇంకా ఆ మొక్కడం అంతే. ఇంక తర్వాత మా తమ్ముడికి మంచిగా ఆపరేషన్ సక్సెస్, వాడిని డిశ్చార్జ్ అన్నీ అయిపోయినాయి. తర్వాత ఇక మా పొజిషన్ మొత్తం అప్పులు కొన్ని చేయాల్సి వస్తుంది కదా, అట్లా కొంత బిజినెస్లో ఇది అది లాస్లో ఉన్నాయి.
అవును.
ఇంకా ఎట్లా ఏం చేయాలి ఏం చేయాలన్న పొజిషన్లో మళ్ళీ బాబా నాకు ఇక నేను ఇంకా ఉండా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా ఫైనాన్షియల్గానే ఇంకా వెళ్ళిపోయాను, నేను చచ్చిపోతా.
అంటే ఫైనాన్షియల్ గా మీరు అయిపోయి డిప్రెషన్ లోకి వెళ్ళిపోయారు.
నాకు ఇద్దరు పాపలు. అప్పుడు మా పాపలు చిన్న చిన్న వాళ్ళు, ఒక పాప 7 years, ఒక పాప 4 years.
Okay.
ఇంకా నేను చచ్చిపోతా ఇంకా సారథి పక్కకు పెట్టండి.
అంటే సార్ బిజినెస్ చేస్తూ ఉంటారు? ఓకే.
ఇంకా నేనే బిజినెస్ చేసేదాన్నిలేండి. నా దాంట్లోనే లాస్ వచ్చింది, తమ్ముడివి ఇవి అన్నీ నా పైన పడి కొంచెం నేను ప్రెషర్ అయినా.
ఓకే.
ఇవన్నీ నేను బాధ్యత తీసుకునేసరికి కొంచెము ఇంకా ఏదో డిప్రెషన్లోకి వెళ్ళిపోయాంలే. ఇంకా చచ్చిపోవడానికి పాయిజన్ తెచ్చి ఇంట్లో పెట్టుకున్నా. పెట్టుకొని ఏం చేశాను, తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నా.
పాయిజన్
నేను ఇప్పుడు తాగి చనిపోతే నా ఇద్దరు పిల్లల్ని ఎవరు చూస్తారు? మా అమ్మ వాళ్ళు ఉన్నారు, అయినా ఈయన ఉన్నా నాకు వద్దమ్మో, నా పిల్లలు ఎవరు ఏం చేస్తారో, నా పిల్లలకు కూడా ఇచ్చి చచ్చిపోతా, ముగ్గురికి వాళ్ళిద్దరికి ఇచ్చి నేను కూడా చచ్చిపోతా అని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నా.
అంటే పిల్లలకు కూడా విషయం ఇద్దాం అనుకున్నారు.
ఇచ్చి ఇంకా మరి నేను పోతే నా పిల్లల్ని చూసే వాళ్ళు ఆడపిల్లలు కదా, ఎవరు చూడరు, ఎవరు ఏమంటారో, ఎందుకు నాతోనే తీసుకెళ్తా, ఎవరిని చుట్టాలని మనం పోయి అడగలేము, అందరికీ ఎగతాళి ఉంటుంది కదా, ఇట్లా అమ్మా ఏం అప్పులు, మనం మంచిగా మాట్లాడడానికి వెళ్ళినా ఏం అడగడానికి వచ్చారో అన్న చుట్టాలు మనకి కదరా.
అప్పుడు హైదరాబాద్లోనే ఉన్నారు.
లేదు ఊర్లోనే ఉన్నాము.
ఓకే.
ఇంకా అప్పుడు ఏమైంది, ఇంకా మా చిన్న బాబాయ్, మా నాన్న వాళ్ళ చిన్న తమ్ముడు భార్య మా పక్క గోడే, ఆమె ఏం చేసింది, ఈవినింగ్ పూట మా ఊర్లో ఫస్ట్ టెంపుల్ కట్టారు బాబాది, నాకు తెలీదు. ఆమె ఏం చేసింది, నేను ఏడ్చుకుంటూ పడుకున్నా, పడుకుంటూ వచ్చింది, వచ్చి హైమా పోదాం రారా బాబా గుడికి, ఏడు బకరానికి అన్ని మంచి అయితే ఎందుకు మేము లేమా బేటా నువ్వెందుకు అని మా పిన్ని అంటుంది. అంటుంటే సరేలే పిన్ని అని నేను ఏడుస్తున్నా, రా గుడికంటే నేను రాను పిన్ని అని అన్నా. అన్నాక ఏం చేసింది మా, నేను ఇంకా పాయిజన్ రెడీ చేసుకున్నా పిల్లలకి నాకు. ఈమెం చేసింది, ఫిక్స్ అయిపోయినా.
మొత్తం ఫిక్స్ అయిపోయారు.
అప్పుడు ఈమెం చేసింది, మా ఇద్దరు పిల్లల్ని తీసుకొని టెంపుల్కి వెళ్ళింది. వెళ్తే నేను మంచాలు పడుకుని ఏడ్చి ఏడ్చి ఏంటి మళ్ళీ నా పిల్లలు పోయారు, నేను ఒక్కదాన్ని ఎందుకు, సరే నేను లాస్ట్ టైం బాబా అంటున్నారు కదా చూద్దాం ఎట్లుంటాడో అని నేను గుడికి వెళ్ళాను.
అప్పటి వరకు గుడికి వెళ్ళి చూడలేదు.
అసలు నాకు తెలియదు బాబా అంటే కూడా. వెళ్ళాను. అయితే ఆరతి స్టార్ట్ అయింది, గబగబు ఆమె ముందు వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయినాక హాఫ్ అన్ అవర్కి నేను వెళ్ళా. వెళ్తే అప్పటికే హారతి స్టార్ట్ అయింది. హారతి స్టార్ట్ అయింది, నేను వెళ్ళి అసలు కాళ్ళు కడుక్కోవాలన్నది కూడా మనకు తెలియదు. వెళ్ళి ఇలా మొక్కి వెళ్ళాను. వెళ్తుంటే ఒక ఆయన కాళ్ళు కడుక్కొని వెళ్ళమ్మన్నారు. మళ్ళీ వెళ్ళి కాళ్ళు కడుక్కొని వచ్చి ఇలా దర్వాజాకి ఇలా అని ఇలా చూసా. ఇటు జెంట్స్ ఇటు లేడీస్ ఉంటారు కదా, ఎదురుగా బాబా ఉంటాడు.
అవును,
ఆయన ఇలా చూసి నన్ను ఇలా అన్నాడు.
మీకు అనిపించేసింది.
అనిపిస్తే నేనేమనుకున్నా, నేను ఏడ్చి ఏడ్చి ఉన్నాను కదా, నా కళ్ళకి అట్లా ఏమన్నా అనిపిస్తుందేమో, విగ్రహం ఎందుకు అట్లా పిలుస్తుంది అని మళ్ళీ ఇలా అని మళ్ళీ ఇలా చూసా. మళ్ళీ ఇలా అన్నాడు. మళ్ళీ నేను క్లారిటీ కోసం మళ్ళీ 3 టైమ్స్ అప్పుడు కూడా ఇలా అన్నాడు. ఇంకా అప్పుడు ఏమనుకున్నా, వెళ్ళి మా పిన్ని వాళ్ళు నిలబడ్డారు, వాళ్ళు ఇలా కొడుతున్నారు. అసలు అది సంస్కృతంలో ఉంటది కదా హారతి, అది మనకు అసలు ఫస్ట్ స్టార్టింగ్లో చదవడానికి కూడా రాదు.
అవును.
పాంప్లెట్ తీసుకున్న టకా టకా చదివేస్తున్నా.
సంస్కృతంలో ఉంటది సాయిబాబా హారతి, హారతి సాయిబాబా పాట ఉంటది కదా, అది సంస్కృతం.
అంతకుముందు మీకు వచ్చా?
అసలు చెప్తున్నాను కదరా, అసలు మనకి అది అంటే మనకి ఆ మరాఠీ భాషలో కానీ మనకి సంస్కృతం లాగా అనిపిస్తుంది కదా, వత్తులు పలకడం.
అవును.
మనకి రాదు అది, అంత ఈజీగా ఎవరికి రాదు. అది మనం చూసి బట్టి పట్టితేనే తర్వాత మనకి నోటెడ్ అవుతుంది, అంతవరకు దాకా అవ్వదు. నాకు అది టక్ టక్ చదువుతున్నా. చదివినాక ఏం చేశాను, ఇంకా వచ్చి కూర్చున్నా. కూర్చున్నాక మా పిన్నికి చెప్ప, బాబా ఏంటి పిన్ని ఇలా అంటే, ఇంకా నయ్యం ఇంకా ఇట్లనే అని ఇంకా కన్ను కొట్టిందని చెప్పలేదంటే, లేదు పిన్ని ఇలానే అన్నారంటే, హే ఇంక నీకు అట్లా అనిపించిందిలే విగ్రహం ఎందుకంటదమ్మా అని అన్నది. ఇంకా నేనేమని మొక్కుకున్నాను, బాబా నిజంగా నువ్వు నన్ను ఇలా పిలిచింది నిజమే అయితే నాకేదన్నా ఒక దారి చూపి, లేదంటే ఇంకా నేను ఇక నాకు అయిపోయింది అని దండం పెట్టుకొని వచ్చాను. నెక్స్ట్ డేనే హైదరాబాద్ నుంచి ఫోన్ వచ్చింది తెలిసిన వాళ్ళ నుంచి, ఇక్కడ పని ఉంది రా అని. అప్పుడు నాకు పని చేసుకోవడానికి కూడా నాకు అవసరం, ఒక 3000 కూడా అవసరం ఉన్నప్పుడు నాకు.
ఓకే.
ఇట్లా నువ్వు వచ్చేస్తే నీకు ఉంది జాబ్ ఉంది అడ్వకేట్ వాళ్ళ దగ్గర, ఇట్లా ఉంది, మీ నువ్వు వస్తావా అమ్మా అని అన్నారు. అంటే ఇప్పుడు వచ్చాననుకో రూము ఇవన్నీ ఎట్లా అని అంటే, వాళ్ళన్నారు ఒక తెలిసిన మేడం వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంట్లో ఉండు నువ్వు అన్నీ అరేంజ్ చేసుకునేదాకా అని చెప్పారు. సరే అని చెప్పి మన తెలిసిన వాళ్ళేలే వాళ్ళు. అది వెళ్ళాను. నేను దిగడం ఏ అపార్ట్మెంట్లో దిగాను చెప్పండి? శ్రీ సాయి అపార్ట్మెంట్.
ఓహో, అక్కడ దిగారు.
అదే అపార్ట్మెంట్, ఆ అపార్ట్మెంట్ పేరు శ్రీ సాయి. వాళ్ళ అపార్ట్మెంట్లోనే ఉంటారు. నేను ఇంకా అందులో దిగాను. అందులో దిగి ఇంకా మెల్లమెల్లగా అప్పటి నుంచి ఏమైందంటే నమ్మడము, ఇంకా బాబా ఎక్కడ ఉంటాడా నేను అక్కడికి వెళ్ళిపోవాలని అక్కడ సెర్చ్ చేస్తే ఏమైంది, తాజకృష్ణ బ్యాక్ ఇది శ్రీ సాయి మనకి పంజాగుట్ట దగ్గర.
అప్పటి నుంచి
వాళ్ళు అన్నారు నేను బాబా గుడికి ఒకసారి వెళ్ళాలి, అంటే పంజాగుట్టలో బాబా ఉంటాడు అన్నారు.
పంజాగుట్టలో బాబా గుడి
పాపం వాళ్ళు కార్ ఇచ్చి డ్రైవర్ నుంచి పంపించేది. ఎవ్రీ గురువారం హారతికి 4కి వెళ్ళి నిలబడేదాన్ని. ఇంకా నిలబడేదాన్ని. ఇంకా బాబా అట్లానే నాకు ఇక మంచిగా మంచిగా మెల్లమెల్లగా నాకు డెవలప్మెంట్ అన్నది వచ్చేసింది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.